హాయ్ ఫ్రెండ్స్, ఇది బ్లౌజ్ చూడండి, డిజైన్ బ్లౌజ్. మా ఫ్రెండ్ మా అన్నయ్య గారి పాప కోసం అని ప్రిపేర్ అయ్యి బ్లౌజ్ డిజైన్ చేసుకున్నాను అనమాట. అయితే తనే డిజైన్ చేసి ఇచ్చారు మా ఫ్రెండ్ నాకు గిఫ్ట్గా. చాలా బాగుందండి, చాలా బాగా వచ్చింది బ్లౌజ్ లుక్ అయితే మాత్రం. ఇగోండి ఈ అరిసెలు పెళ్ళి కోసమని అరిసెలు రెడీ చేస్తున్నాం. మా అక్క వీడియో తీయొద్దు అంటున్నారు. అరిసెలు అయితే మాత్రం చాలా బాగా వచ్చాయండి. బెల్లం అరిసెలు పెళ్ళికి ముందు రోజు, అంటే పెళ్ళికి రాటేసిన రోజు చేస్తామన్నమాట. తర్వాత పెళ్ళి కూతురు సారీ ఇవ్వడానికి కూడా అరిసెలు, పంచదార అరిసెలు ఉంటాయండి, అవి కూడా చూడండి ఫ్రెండ్స్. అరిసెలు అయితే మాత్రం ఈ అరిసెలు చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చాయి. అరిసెలు చేసేటప్పుడు ఈజీ మెథడ్ అండి. అంటే ఒత్తేటప్పుడు గరిటకి కవర్ వేసి ఇలాగ ఒత్తుకుంటే మీకు ఈజీగా అంటుకోకుండా అరిసెలు చక్కగా చేతికి మనకు ఊడి వస్తాయి. అవి నూనెలో వేసి వేయించుకోవడమే అండి. ఇవి ఎన్నప్పాలు. ఇవి పెళ్లి కోసం ఇలాగ వచ్చే చుట్టాల కోసం అరిసెలు, ఎన్నప్పాలు, పాలముంజులు, బూరెలు ఇవన్నీ చేసి పెడతాం అన్నమాట. ఇవి పెళ్ళికి వచ్చే వాళ్ళకి మనకి పెళ్లి కూతురు చేసేటప్పుడు గిఫ్ట్గా ఇవ్వడానికి అనమాట. ఇలాగ తాంబూలం వేసి ప్యాకింగ్ వెండిది కవరింగ్తో మనకి దేవుడి బొమ్మలు వస్తాయి కదండి, అవి తీసుకున్నారనమాట మా అన్నయ్య గారు. అలా ఇవి వేసుకొని వచ్చే వాళ్ళందరికీ కూడా గాజులు కూడా ఇచ్చాం ఫ్రెండ్స్. ఎన్ని కావాలంటే అన్నీ గా బ్యాంగిల్స్ ఇలాగా అవి రెడీ చేస్తుండగా పెళ్లి కూతురికి గోరింటాకు చూడండి ఎంత బాగా పెట్టిందో తను. ఎంగేజ్మెంట్ అప్పుడు చెప్పాను కదండి మా పాప పెట్టింది మెహందీ అని, అలాగే తనే మళ్ళీ డిజైను ఏ డిజైన్ అయినా చూసి చక్కగా పెట్టేస్తుంది. చాలా బాగా వచ్చింది పండిన తర్వాత. దేవుడి గది కోసం మా నెక్స్ట్ డే మార్నింగ్ లేచి మా వదిన గారు పూజ గది అంతా రెడీ చేశారు. బయట రాట వేయడం కోసం డబ్బాలన్నీ పసుపు కుంకుమ రాస్తూ మేము రెడీ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇలా దేవుడి దగ్గర అంతా రెడీ చేసి పూజ చేసుకుంటాను. ఆ రోజు రాటేసిన రోజు పరమాన్నం చేయాలి కాబట్టి మేము పాయసం చేస్తాం అనమాట, పరమాన్నం. ఇలా చుట్టాలు అందరూ వచ్చేసాము, మా ఇంట్లో వాళ్ళందరూ ముందు వచ్చేసాము. ఇంట్లో అందరూ రెడీగా ఉండి పెళ్లి కూతుర్ని ఓ పక్క చేస్తూ ఓ పక్క రాట వేస్తూ రెండు ముహూర్తాలు అనమాట. అంటే ఒకేసారి రాట వేయడం ఎలాగుందంటే పెళ్లి కూతుర్ని కూర్చోపెట్టడం కూడా అదే టైం అనమాట. ఇలా అందరూ కూ పేరెంటాలు కూర్చోబెట్టిన తర్వాత గాజులు వేస్తారండి బ్యా చేతికి. గాజులు వేయడం ముహూర్తం టైంకి పెళ్లి కూతురు చేయడం అదే అండి. గాజులు, పెళ్ళిబొట్టు, పారాణి, బొగ్గు చొక్క ఇవన్నీ పెట్టడం అనమాట. ముహూర్తం టైం కల్లా ఈ రెండు చక్కగా అయిపోయాయి. చాలా బాగా అందరం వచ్చి, ఎందుకంటే పెళ్ళి అనకాపల్లిలో కదండి, అందుకని అన్నయ్య గారి అన్నయ్య గారి ఇంటికి అందరం వెళ్ళాం అనమాట. ఎందుకంటే పెళ్ళి అనకాపల్లి అని చెప్పి ఇక్కడ వైజాగ్లోని పెళ్లి కూతురు చేయడం, రాట వేయడం, భోజనాలు ఆ రోజు అందరికీ చెప్పారన్నమాట. ఈ బయట రాట కార్యక్రమం కూడా అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా జరిగిందో, చాలా బాగా జరిగిందండి. ఈ బయట అనమాట, ఇంటి బయట ఇలా రాట వేసి ఇలాగా చేస్తాము ముహూర్తం టైంకి. అందరూ వచ్చారు, చాలా బాగా జరిపించారు. ఎందుకంటే చెప్పాను కదా, ఓ పక్క ఒకరు కాలుకి పారాణి పెడితే చేతికి ఒకరు పారాణి చేయడం అలా అనమాట. మా గీతమ్మ అయితే సూపర్గా ఉంది ఆ శారీలోని, చాలా బాగుంది. నేను ఆ జనాల్లో ఫొటోస్ తీయలేకపోయాను ఫ్రెండ్స్. ఫొటోస్ అయితే కొన్ని క్లియరెన్స్గా నీట్గా ఉండవు, వీడియోలే అన్నీను. మా వదిన కూడా తల్లిదండ్రులతో ముందుగానే కొంచెం గంధం బొట్టు ఇవన్నీ పెట్టించి అక్షింతలు వేయించి వాళ్ళ తాంబూలం పేరెంటాలతో తాంబూలం పెట్టించి అలా కూర్చోబెడతారనమాట. వాళ్ళు తాంబూలం ఉంటుండగానే అందరికీ అయితే కొన్ని తాంబూలాలు ఇచ్చారు. తర్వాత కింద, ఎందుకంటే చాలామంది పిలుచుకున్నాం కాబట్టి ఇల్లు సరిపోదని కింద ఏర్పాటు చేసి మా గీతమ్మ హాయ్ హాయ్ అని చెప్తున్నారు అందరికీ. ఇలా జనాలు అందరం ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరం చుట్టాలు అందరం వచ్చి కూర్చున్నామండి. చాలా బాగుంది. కింద కొర సెల్లార్లో ఏర్పాటు చేశారు, కింద చాలా బాగానే ఉంది. మా గీతమ్మ మా మేనల్లుడు, మా పిన్ని మా గీతమ్మకి నానమ్మ అవుతారనమాట. ఇక పిల్లలు అందరూ మా పిల్లలే భోజనాలు వడ్డిస్తున్నారు. కింద కూర్చోబెట్టిన తర్వాత కొంతమందికి తాంబూలాలు ఇప్పించి ఫొటోస్ అన్నీ చేసుకున్న తర్వాత ఇలాగ భోజనాల కార్యక్రమం అయిపోయాక ఈవినింగ్ అండి. ఇదంతా కూడా హెల్దీ ఫంక్షన్ కోసం సెలబ్రేషన్స్ అన్నమాట. చాలా బాగా జరిగాయి. ప్రిపరేషన్స్ అయితే చాలా బాగా ఏర్పాట్లు చేయించారు మా అన్నయ్య. అందరం ఆ కాలనీలో ఉన్న వాళ్ళందరూ వచ్చారు. మా ఇంట్లో ఉన్న వాళ్ళు కొంతమంది వెళ్ళిపోయారు, కొంతమంది ఉన్నాము. ఇలా పూ అతను ఒక కెమెరా అతను వీడియో తీసే అతను అతను ఏం చెప్తే అదే చేసాం అనమాట. పువ్వులు ఇలా వేయండి అమ్మా, స్టెప్స్ ఇలా చేయండి అమ్మా అంటే అలా చేసాము. నా వీడియోస్లో కొన్ని నేను తీసుకున్నాం అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చితే మాత్రం వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. నేను కూడా ఏదో చిన్న స్టెప్స్ వేసేసాను. ఒళ్ళు మీద ఎక్కువగా చేయలేను, ఏదో కొంచెం హుషారు కాబట్టి ఏదో చెయ్యాలని ఇంకా పిల్లలతో పాటు చేసేస్తుంటాను నేను. ఈ చిన్నపిల్లలు అయితే చాలా బాగా చేశారండి. లాస్ట్లో ఉంటుంది ఆ వీడియో చూడండి ఫ్రెండ్స్. అన్నీ చిన్న చిన్నగా ఉంచాను వీడియోస్ అన్నీ. ఇంకా ఫుల్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయి కానీ నాకు లెంత్ అయిపోతుందండి. నెక్స్ట్ పెళ్లి వీడియో కూడా ఉంటుందండి, అది కూడా చూడండి ఫ్రెండ్స్. పెళ్లి వీడియో తర్వాత ఇంకో చిన్న వీడియో కూడా ఉంటుంది. వాళ్ళు పండగ చేసుకున్నారు, నూకలతల్లి పండగ. మాకు అక్కడ ఎలా జరుగుతుంది అన్నది మీకు అది కూడా వీడియో తీశానండి. అన్నీ ఇగండి పిల్లలు చాలా బాగా చేశారు డ్యాన్స్ వాళ్ళు. అలా వేస్తూనే ఉన్నారు స్టార్ట్ స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు డ్యాన్స్ వేస్తూనే ఉన్నారండి పిల్లలు. తర్వాత అన్నయ్య వదినతో కూడా వాటర్ స్టార్ట్ చేయించి ఇంక వాటర్ సందడి అయితే సందడండి. స్నానాలు అయితే మాత్రం చాలా బాగా జరిగాయి. హల్దీ ఫంక్షన్ అంటేనే మనకి స్నానాలు కదా, పసుపు రాసుకొని గంధాలు ఇవన్నీ. పిల్లలు బావలు ఆట పట్టించారనమాట ఈ మా గీతమ్మకి. ఆ చల్ల నీళ్ళతోని ఉడికిపోయిందండి పాపం. వాటర్ వేసి సంబరైనా కానీ కొద్దిగా చల్లగా ఉంటాయి కదా, కంటిన్యూగా అలా నీళ్ళు వేసేటప్పటికి దానికి ఊపిరి అందలేదన్నమాట. ఇదిగోండి మా మామయ్య గారు చాలా సందడిగా చేస్తారు. ఇంకా తనకి మేనత్త హస్బెండ్ అనమాట మా మామయ్య గారు. తనకి ఇదిగోండి మా పిల్లలు అందరూ చాలా బాగా చేశారు డ్యాన్స్. బాగా జరిగిపోయిందండి. ఇంకా నెక్స్ట్ పెళ్లి వీడియో ఉంటుంది. నేనైతే ఈ వీడియో లేట్ అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది అప్లోడ్ చేయడం. చాలా బాగా జరిగిందండి. మీరు కూడా వీడియో అంతా చూసి ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను నేను. ఇలా కొన్ని వీడియోస్తోని కొన్ని డ్యాన్సులతోని మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి. నేను నా వీడియో షేర్ చేస్తే ఎక్కువ మంది చూస్తారు కదా. బాగా జరిగిందండి డ్యాన్స్ అయితే మాత్రం. పిల్లలు పెద్దలు అందరూ కలిసి వేసేసాం. Bye friends, bye bye.